అందరికీ జై హింద్, వందే మాతరం. నేను నా గోత్రము దాని చరిత్ర. గోత్రం గురించి చాలా విషయాలు చాలామంది మాట్లాడారు, చాలా విషయాలు పంచుకున్నారు. గోత్రం అంటే సుమారుగా అందరికీ తెలుసు. గాం త్రాయతే ఇతి గోత్రః లేదా గౌ త్రాయతే ఇతి గోత్రః అని మన సంస్కృతం చెప్తుంది, మన భాష చెప్తుంది, మన సంప్రదాయం చెప్తుంది. అంటే భూమిని రక్షించేవాడు. గౌ అనే పదానికి గాం అనే అర్థం ఉంది. భూమి, ఆవు అని కూడా. కాబట్టి ఎవరైతే గోవుని రక్షించారో, భూమిని రక్షించారో వాళ్ళ తాలూకా ఆ మహానుభావుల తాలూకా పేర్లు, ఆ వంశంలో పుట్టిన వాళ్ళం కాబట్టి మనకి గోత్రం వచ్చింది, గోత్రం అనే పదం వచ్చింది. కాబట్టి ఈ భూమి మీద, అందులో ప్రత్యేకించి భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఒక గోత్రం ఉంటుంది, ఋషి పరంపర ఉంటుంది.
గోత్రములంటే ఋషుల సంతానం అవటం వల్ల వచ్చింది. ఉదాహరణకి శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద కుడివైపు శ్రీవత్సములో పుట్టుమచ్చుంది. ఈ పుట్టుమచ్చ నుంచి మొట్టమొదట భృగువు పుట్టాడు. అందువల్ల భృగువు ఆయన వంశస్థులు శ్రీవత్స గోత్రులు అయ్యారు. ఇక్కడి నుంచి పుట్టారు కనుక శ్రీవత్సం నుంచి. కశ్యపుడని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆయన వంశంలో వాళ్ళందరూ కాశ్యప గోత్రులు అయ్యారన్నమాట, కాశ్యప గోత్రులు. వశిష్ఠ మహర్షి అని ఆయన ఉన్నాడు. ఆయన వంశస్థులందరికీ వశిష్ఠ గోత్రమైంది. అలాగే అత్రి మహర్షి వంశంలో వాళ్ళందరూ ఆత్రేయ గోత్రం వాళ్ళు అయ్యారు. ఇలా ఏ ఋషి నుంచి పిల్లలు పుడితే ఆ వంశం వాళ్ళందరికీ ఆ పెద్ద ఋషి, గొప్ప ఋషి అయి ఉండాలన్నమాట. అందరికీ మూలమైనటువంటి పురుషుడు కనుక ఆయన పేరు మీదుగా వాళ్ళకి గోత్రం వచ్చింది. కాబట్టి ఆత్రేయ గోత్రం అత్రి వంశస్థులు, శ్రీవత్స గోత్రం డైరెక్ట్గా విష్ణువు నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కశ్యపుడి నుంచి వచ్చారు కాశ్యప గోత్రం, మాండవ్యుడి నుంచి వచ్చారు మాండవ్య గోత్రం, శాండిల్య మహర్షి నుంచి వస్తే శాండిల్య గోత్రం. ఇలా ఆయా ఋషుల పేరు మీదుగా ఆ గోత్రాలు, ఆ గోత్రాల్లో ఉన్న వంశాలు.
మనం దేవాలయానికి వెళితే ఇంట్లో పూజాదిగాలు నిర్వహించినప్పుడు అక్కడ అర్చక స్వామి కానీ పురోహితులు కానీ అడిగేది మీ గోత్రం ఏంటి అని అడుగుతారు. అంతేగాని మీ కులం ఏంటి లేదా మీ వర్గం ఏంటి, మీ ప్రాంతం ఏంటి అడగరు. మిగిలిన చోట్ల కులం పేరు మీద చర్చలు ఉన్నాయి, కొన్ని చోట్ల వర్గం పేరు మీద మసీదులు ఉన్నాయి. ప్రతి వర్గానికి ఒక మసీదు, అన్ని మసీదుల్లోకి అందరూ వెళ్ళరు. కొన్ని కులాలకి కులం వారీగా చర్చిలు ఉంటాయి, అన్ని కులాల వాళ్ళు అన్ని చర్చిలకి వెళ్ళరు. అలాగే కొన్ని వర్గాల వాళ్ళు కొన్ని చర్చిలకి వెళ్తారు. ప్రార్థనా పద్ధతి. హిందువులు దేవాలయానికి వెళ్ళొచ్చు, ఏ దేవాలయానికి వెళ్ళొచ్చు. అక్కడ అడిగేది ఏంటి, మీ గోత్రం ఏంటి అని అడుగుతారు, అంతే తప్ప మీ కులం ఏంటని అడగరు. అది గోత్రంలో ఉన్న గొప్పతనం. నాకు కూడా ఒక గోత్రం ఉంది, ఋషి పరంపర ఉంది, మనందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంది.
మా ఋషి పరంపర వశిష్ఠ వాసిష్ఠ ఇంద్ర ప్రమద భరద్వసు శక్తి పరాశర సప్తారుషేయాన్విత ఉపమన్యస గోత్రోద్భవస్య. అంటే మా ఋషులు వశిష్ఠ వాసిష్ఠ ఇంద్ర ప్రమద భరద్వసు శక్తి పరాశర 7 ఋషులు. ఉపమన్యుడు వాళ్ళ పరంపరలో వచ్చిన ఉపమన్యుడు అనే ఋషి, ఆయన తలక పేరు మా గోత్రం ఉపమన్యస గోత్రం. ఎలా వచ్చింది దీని చరిత్ర వెనకాల కొంత అధ్యయనం చేశాను నేను. అధ్యయనం చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఉపమన్యుడు అనే కుర్రాడు తల్లిదండ్రులు చదువు రావటం లేదు, చదువు అవ్వటం లేదు అనే ఉద్దేశంతో ఆ ఉపమన్యుడిని ఒక గురువు గారి దగ్గర, వీడికి చదువు రాలేదండి, చదువు అవ్వటం లేదు, ఇప్పటిలాగే ఎలా బాగుపడతాడు, ఏం చేస్తాడు, చదవలేకపోతే లౌకిక జ్ఞానం ఎలా పెరుగుతుంది, ఏ విధంగా బతుకుతాడు అనే ఉద్దేశంతో ఒక గురువుగారికి అప్పచెప్పారట. ఒక 500 ఆవుల్ని గురువుగారు గోపాలకుడుగా పెట్టారు ఆయన్ని. ఆయన రోజు ప్రతిరోజు గోవుల్ని తీసుకెళ్తున్నాం, శుభ్రంగా 3 పూటలు తినడం, గోవులు తీసుకెళ్తున్నాం, మేపి తీసుకొస్తున్నాం. వీడికి దృష్టి మరల్చినా ఉపమన్యుడికి దృష్టి మారలేదు, భోజనం మీదే దృష్టి ఉంది కాబట్టి ఆవులు కూడా వదిలేసి భోజనానికి వచ్చేస్తున్నాడు ఉద్దేశంతో ఒకరోజు గురువుగారు ఆంక్ష విధించారు. ఏమిటి ఆంక్ష అంటే, చెప్పేంతవరకు భోజనం చేయొద్దు, పొద్దున్న ఎంతో కొంత తినేసి వెళ్ళు, మళ్ళీ సాయంత్రం వరకు ఆవులు నింపి సాయంత్రం వచ్చిన తర్వాత భోజనం చేయని చెప్పి ఒక ఆంక్ష విధించారు. ఆకలికి తట్టుకోలేక పొదుగులో మూతి పెట్టి పాలు తాగేస్తుండేవాట. అలాంటి సందర్భంలో ఒక ఇద్దరు కుర్రాళ్ళని ఆయన మీద ఆయన వెనకాతలు పంపించి ఏం చేస్తున్నాడు, ఈయనకి అలవాటు తగ్గిందా లేదా, మానిందా లేదా అనే ఉద్దేశంతో పంపించి చూడమంటే గురువుగారు పొదుగులో బుర్ర పెట్టి పాలు తాగేస్తున్నాడని అని చెప్పారు. గురువుగారు రాగానే ఒకరోజు పాలు తాగడానికి వీల్లేదు అని చెప్పారు. మళ్ళీ ఆంక్ష విధించారు. ఎలా ఆకలి తీర్చుకోవడం? ఆవులు నెమరు వేస్తుంటాయి, కొంత మేసిన తర్వాత ఎక్కడో దగ్గర పడుకుని విశ్రాంతి తీసుకుంటూ నెమరు వేస్తుంటాయి. నెమరు వేస్తుంటే ఆ నోట్లోంచి నురుగు వస్తుంది, నురుగు. ఆ నురుగు నాకేస్తుండేవట. చెప్పారు శిష్యులు, ఇదండి పరిస్థితి. పాలైతే తాగలేదు, కానీ నురుగు నెమరు వేసుకుంటుంటే మూతిలోంచి వచ్చే నురుగుని నాకేస్తున్నాడు శుభ్రంగా అని. గురువుగారు బాధపడ్డారట. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది కుర్రాడు వచ్చి, కనీసం అక్షర జ్ఞానం రాలేదు, ఒక ముక్క నేర్చుకోలేదు. బతకడం కోసం తినాలి, అంతేగాని తినడం కోసమే బతకూడదని పెద్దలు చెప్పిన మాట. కానీ ఈయన పరిస్థితి రివర్స్లో ఉంది. ఒకరోజు ఉపమన్యుడు సాయంకాలం ఆవులను తీసుకుని వాటి పని పూర్తి చేసుకుని ఆకలి ఆకలి అంటూ పరిగెట్టి పిల్లల్ని అడిగట్టు, పదండి ఆకలి భోంచేద్దామని. కానీ నువ్వు భోంచేయని చాలా సీరియస్గా కోపంగా చెప్పారట పిల్లలు. ఏమైందిరా అని పిల్లల్ని అడిగాడు. అడిగితే ఏమైందంటే, అమ్మగారు భోజనం పెట్టలేదు మాకు. ఎందుకు భోజనం పెట్టలేదు?
ఎందుకు పెట్టలేదంటే, వంట అయితే రోజు తింటున్నావు కదా నువ్వు, 3 రోజులైంది భోజనం లేదు మాకు, వంట అయితే చేస్తున్నారు, అమ్మగారు కూడా భోజనం చేయలేదు, ఎందుకు తినలేదంటే గురువుగారు 3 రోజులైంది భోజనం మానేసి. ఏం చేస్తున్నారు గురువుగారిని అడిగట. అడిగితే ఏముంది, పీఠంలో కూర్చుని దేవుడు ఎదురుగుండా 3 రోజుల నుంచి భోజనం మానేసి కూర్చున్నారు, కారణం ఏమిటని అడిగట. కుర్రాళ్ళు ఏడుస్తుంటే, ఏమిటేమిటి 2 సంవత్సరాలు అయింది, నీ తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్పాలి, ఏ విధంగా వాళ్ళకి నీ గురించి చెప్పాలి, ఒక అక్షరం ముక్క రాలేదు, ఏ విషయం నువ్వు నేర్చుకోలేదు, కాబట్టి తల దించుకోవాల్సి వస్తుందేమో రేపు అనే ఉద్దేశంతో నువ్వు మారలేదని భగవంతుడు ప్రార్థన చేస్తూ ఆయన 3 రోజులైంది పీఠంలో, ఆయన భోజనం చేయలేదు కూడా, అమ్మగారు భోజనం చేయలేదు, నీకేమి ఇవన్నీ పట్టవు కాబట్టి నువ్వు చక్కగా భోజనం చేస్తున్నావు, నీ భోజనం నువ్వు పూర్తి చేసుకో, మా బతుకులు ఎలా పోతేనేమి అని అన్నారట పిల్లలు. ఆ కుర్రాళ్ళు చలనం వచ్చి చాలా బాధపడి వెంటనే పీఠంలోకి వెళ్ళి పాదాల మీద పడి గురువుగారి పాదాల మీద, ఈ రోజు నుంచి మీరు చెబితేనే కానీ భోజనం చేయను, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, మీరేం చెబితే అది చేస్తాను, పాఠం నేర్చుకుంటాను నేను. ఆ రోజు నుంచి పాఠం మొదలుపెట్టేట. అలాగా ఒక ప్రతిజ్ఞ చేసి, చేసిన ప్రతిజ్ఞకి నిలబడి మహానుభావుడయ్యాడు ఉపమన్యుడు. ఈరోజు మా పూర్వజుడు ఉపమన్యుడు. కాబట్టి ఇది మా గోత్రం తలక కథ, ఇది మా ఋషి తలక పరంపర, దాని తలక కథ. అలాగే ఆయనకి ఏ విధంగా అయితే తిండి మీద ఆసక్తి మక్కువ ఉందో, మాకు కూడా తిండి మీద ఆసక్తి మక్కువ ఉంది, మేము ఇష్టంగా తింటాం. కానీ ఆయన పట్టుదల ఏదైతే ఉందో, ఏదైతే సాధించాలని తపన పడతాడో, మా ఇంటి పేరు రేజేటి వారు, మాకు కూడా చాలామందిలో చూశాను, రేజేటి వారు చాలామంది పట్టుదలతో దేన్నైనా సాధిస్తారు, దేనైనా నేర్చుకుంటారు, చాలా అద్భుతం. ఆ రకమైన జీన్స్ మా రక్తంలో ఉన్నాయి, నేర్చుకోవాలి, దేన్నైనా సాధించాలనే జీన్స్ మా రక్తంలో ఉన్నాయని గర్వంగా చెప్పగలను నేను. ఇది నా ఋషి పరంపర, నా గోత్రం తాలూకా చరిత్ర. అలాంటి మహానుభావులకు ఋషి పరంపరలో నేను పుట్టాను గర్వంగా చెప్తాను. అలాగే ప్రతి ఒక్కరికి ఋషి పరంపర ఉంటుంది. ఈ మధ్యన అమెరికాలో ఒక రీసెర్చ్ జరిగింది. ఆ రీసెర్చ్లో తేలింది ఏంటంటే, అతి పురాతనమైన కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర కలిగిన డిఎన్ఏ, ఎందుకంటే తండ్రి ఒకే కుటుంబం నుంచి, తల్లి వేరే కుటుంబం నుంచి, ఇంటి పేరు మారిపోతుంటుంది, తండ్రి మాత్రం అదే ఇంటి పేరుతోటి కొనసాగుతుంటుంది. కాబట్టి అంత లక్షల సంవత్సరాల డిఎన్ఏ, అతి పురాతనమైనది డిఎన్ఏ ఎవరిది అంటే భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది అని చెప్పడం జరిగింది. దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతోంది. కాబట్టి శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాద్యనుష్ఠిత స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని గీతాచార్యుడు చెప్తాడు. దాని అర్థం ఏంటంటే, పరధర్మం ఎంత గొప్పదైనా స్వధర్మాన్ని ఆచరించడమే మేలు, స్వధర్మంలోనే నీకు శ్రేయస్సు ఉంది అని దాని అర్థం. చాలామంది దీనికి విపరీత అర్థం చెప్తుంటారు. అంటే నీ ధర్మాన్ని నువ్వు ఆచరించడం ఉత్తమం, ఉన్నతం, అంటే పరధర్మాన్ని ద్వేషించమనా, రెండు పరధర్మాలకి ఈ ధర్మానికి వ్యత్యాసం ఉందనా, అన్ని ధర్మాల్ని గౌరవించాలి. అసలు ధర్మం అంటే ఏంటి స్వామి? ధర్మం వేరు, మతం వేరు. అన్ని ధర్మాలు లేవు, ధర్మం ఒకటే, అది సనాతనం. మిగిలినవన్నీ మతాలు. ధర్మం మనిషిని మనీషిగా తీర్చిదిద్దితే మతం మూఢత్వాన్ని, మూర్ఖత్వాన్ని, మనిషిని రాక్షసుడిగా తయారు చేస్తున్న సత్యం అర్థం కావాలి మనకి. మరి శైవం, వైష్ణవం ఇవి కూడా, బౌద్ధం, జైనం ఇవి కూడా మతాలే కదండి. అవును, మతాలే. మతాలు ఒక మనిషి మస్తిష్కం నుంచి వచ్చేవి. ధర్మం సనాతనం, భూమి పుట్టిన దగ్గర నుంచి ఉంది. కానీ ఏవైతే ఇప్పుడు చెప్పుకున్న మతాలు ఉన్నాయో అవి పాషండ మతాలు కావు. సనాతన ధర్మం ఆధారంగా వచ్చిన పూజా పద్ధతులు, ఆరాధనా పద్ధతులు తప్ప సనాతన ధర్మమే ఆధారం వాటికి. మిగిలిన పాషండ మతాలు. ధర్మం అంటే అసలు ఏంటి? బాధ్యత, నేను చేయవలసిన కర్తవ్యం. ఏదైతే కర్తవ్యాన్ని మన పూర్వజులు సనాతనంగా ఆచరించి వస్తున్నారో అది వృత్తి కావచ్చు, ప్రవృత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని తలక ఆ తలక Genitic Memory అది నిక్షిప్తమై ఉంటుంది జీన్స్లో. అది నా ధర్మం. కాబట్టి డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతారు, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతారు, లాయర్ కొడుకు లాయర్ అవుతారు. వాళ్ళ మెమరీ బలంగా ఉంటుంది ఆ వృత్తికి సంబంధించి జీన్స్లో. ఏదైతే జీన్స్ పరంగా వస్తున్న వృత్తి ఏదైతే ఉందో, ప్రవృత్తి ఏదైతే ఉందో దాన్ని నేను అనుసరిస్తే నాకు శ్రేయస్సు, దానిలో నేను ప్రావీణ్యత సంపాదించగలుగుతాను, దానిలో నేను ఉన్నత స్థితికి చాలా సులువుగా చేరుకోగలుగుతాను. ఈ మధ్యన సెవెంత్ సెన్స్ అని ఒక సినిమా వచ్చింది గతంలో. సెవెంత్ సెన్స్లో బోధిధర్మ ఆయన తరపు వంశస్థుణ్ణి బోధిధర్మ రాసిన పుస్తకం ద్వారా ఏదైతే వైద్యం ఉందో ఆ వైద్యాన్ని కనుక్కోవడానికి ఈ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో చైనాలో ఎప్పటికీ అమల్లో ఉన్నాయి కాబట్టి ఆ టెక్నిక్స్ ఎదుర్కోవడానికి ఆ వంశస్థుని 7వ తరంలో ఉన్న ఒక వంశస్థుని ఆ ట్రిగ్గర్ చేసి ఆ మెమరీని ఒక డాక్టర్, లేడీ డాక్టర్ ట్రిగ్గర్ చేసి మెమరీని మళ్ళీ పైకి తీసుకొచ్చి జీన్స్లో ఉన్న మెమరీని ఏదైతే శత్రువు ఉంటాడో, భారతదేశం మీద దండయాత్ర చేయడానికి వచ్చిన శత్రువు ఎవడైతే ఉంటాడో వాడిని ఎదుర్కొనేటట్లుగా చేస్తారు. అది ప్రతి ఒక్కరిలోని, నీలో నాలో ప్రతి వ్యక్తిలో జీన్స్ మెమరీ ఉంటుంది. అది స్వధర్మం. దాన్ని నేను తట్టి లేపగలిగితే అప్పుడు నేను ప్రావీణ్యత సాధించగలుగుతాను. అది నాకు శ్రేయస్సు, అది నాకు ఉన్నతమైన మార్గం. ఆ మార్గంలో నేను సునాయాసంగా చేరగలుగుతాను. పక్కవాళ్ళు చేస్తున్న పనిలో నేను వేలు పెడితే నాకు చేయి కాలుతుంది. ఇది దీని అర్థం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే కాలంలో మనందరి జీన్స్లో కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో మన గోత్రం ద్వారా, మన పెద్దల ద్వారా వాళ్ళు చేసిన పనులు మనందరి జీన్స్లో నిక్షిప్తమై ఉన్నాయి. వాటిని ట్రిగ్గర్ చేసే పని మనం చేయగలిగితే మన సనాతన ధర్మాన్ని మనం చాలా సునాయాసంగా అర్థం చేసుకోవచ్చు. మన గోత్రంలో ఉన్న పెద్దలందరూ కూడా అద్భుతమైన సైంటిస్టులు. ఆ సైంటిఫిక్ విషయాల్ని పరిశోధన చేసి మన ముందు పెట్టారు. ఈరోజు చేస్తూ వాళ్ళు ఏం చేశారంటే గోవుల్ని రక్షించారు. ఎందుకంటే చరాచర సృష్టికి గావో విశ్వస్య మాతరహ అని చెప్తారు పెద్దలు. సంస్కృతం చెప్తుంది, మా సంస్కృతి వేదం చెప్తుంది. గావో విశ్వస్య మాతరహ అంటే ఈ ప్రపంచానికి మాత, జన్మనిచ్చే మాత తల్లి అయితే ఈ ప్రపంచాన్ని శాసించేది, ఈ ప్రపంచాన్ని రక్షించేది, ఈ ప్రపంచం మనుగడ సాధించడానికి కావలసిన అవసరాలు తీర్చేది గోవు అని. సాధారణమైన మాటలో చెప్పాలంటే తల్లి దగ్గర నేను కొంతవరకే ఆహారం తీసుకోగలను, ఒక వయసు వచ్చేంతవరకే పాల రూపంలో. కానీ బతికున్నంతకాలం గోవు నాకు పాల రూపంలో ఆహారం ఇస్తుంది, తీసుకోవచ్చు నేను. అదేవిధంగా గోమయము గోమూత్రం ద్వారా భూమిని సస్యశ్యామలం చేసి నాకు ఆహారం ఇస్తుంది. అది గోవు తల గొప్పతనం. రకరకాల రీసెర్చ్లు జరుగుతున్నాయి గోవుల మీద. కాబట్టి అలాంటి గోవుని రక్షించాలి అని మన పూర్వజులు ప్రయత్నం చేశారు, వాటిని రక్షించారు. ఆ పరంపరలో వాళ్ళ మనమంతా. చాలా ఆశ్చర్యం ఏంటంటే చాలామంది హరిజనులు కూడా మా ఇంటి పేరు వాళ్ళు కలిగిన వాళ్ళు ఉన్నారు, రేజేటి వారు ఉన్నారు. ఆశ్చర్యం, వాళ్ళందరూ మా చుట్టాలే ఒకప్పుడు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంస్కృతిని నాశనం చేయాలి అనుకున్నప్పుడు కొంతమందిని అలా అంటే భంగీలుగా, లేక కాలువలు తుడిచేవాళ్ళుగా, గోహంతకులుగా, లేదంటే పాకీ పని చేసేవాళ్ళుగా, మతం మారకపోయినందువల్ల, మతం మారనందువల్ల వాళ్ళని అలా మార్చి వాళ్ళని ఆ వృత్తుల్లో వాళ్ళు వాడుకున్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పటికీ అంటరాని వాళ్ళుగా, దళితులుగా బతుకుతున్నారు. విశేషం ఏంటంటే పీక మీద కత్తి పెట్టినా మేము మతం మారము, మా ధర్మాన్ని మార్చుకోమని నిలబడిన వాళ్ళు, అడిగిన వాళ్ళు, వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టాలి. ఈ ధర్మ రక్షణ కోసం వాళ్ళు నిలబడి పాకీ పనైనా చేస్తాం, మరుగుదొడ్లైనా తెలుస్తాం, కానీ మేము మాత్రం మతం మారము అని ఒక నిర్ణయానికి వచ్చి ఎదిరించకుండా వాళ్ళ మతాన్ని, వాళ్ళ ధర్మాన్ని, అంటే భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని నిలబెట్టుకుని, వాళ్ళ ఆచార సాంప్రదాయాన్ని నిలబెట్టుకుని మతం మారకుండా ఇంతకాలం వాళ్ళు బతుకుతున్నారు. అదే చాలా వర్ణాలలో, కులాలలో కూడా ఈ ఇంటి పేరు రేజేటి ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రకరకాల వృత్తులు చేసుకుంటున్నారు. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగ సహా అని భగవద్గీతలో గీతాచార్యుడు చెప్తాడు.
Gotram మారదు, వర్ణం మారుతుంది. 4 వర్ణాలుగా నేను విభజించానంటే, వర్ణం అంటే చేసే పని, వృత్తి. రకరకాల వృత్తుల్లో రకరకాల చేతి పనుల వారుగా, రకరకాల పనులు చేసుకునేవారుగా, రకరకాల వర్ణాల్లో ఈ ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరిది ఒకటే గోత్రం, ఉపమన్యస గోత్రం. వాళ్ళందరిది ఈ సప్తాఋషి అని ఋషులే వాళ్ళ తలక ఋషులు. కాబట్టి వాళ్ళందరూ వందనీయులు, చిరస్మరణీయులు, నమస్కారానికి పాత్రులు. అలాంటి వాళ్ళందరూ రకరకాల వృత్తుల్లో నా వాళ్ళందరూ స్థిరపడి నిలబడి ఈ దేశానికి, భూమికి సేవ చేస్తున్నారు. చివరిగా చెప్పాల్సిన మాట ఏంటంటే, మనందరం గోవుని రక్షించాల్సిన అవసరం ఉంది. మన పూర్వజులు గోవుని రక్షించి భూమిని సస్యశ్యామలం చేసి ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేసి ఆ ఫలాన్ని తీసుకుంటూ ఆనందంగా హాయిగా ప్రకృతిని పాడు చేయకుండా బతికిన వాళ్ళు మనందరూ. కాబట్టి మనందరం కూడా ప్రకృతికి బద్ధులయ్యి ప్రకృతి రక్షకులుగా, గోరక్షకులుగా, గోపాలకులుగా మనందరం బతికాము. మన పూర్వజులంతా బతికాము. ఇప్పుడు కూడా దాన్ని అనుసరించాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ప్రకృతిని రక్షిస్తేనే ప్రకృతిలో భాగమైన నేను కూడా సుఖంగా ఉండగలుగుతాను. ప్రకృతిని పూర్తిగా పాడు చేస్తే నేను ప్రకృతితో పాటు పాడైపోతాను. ఎలా ఉంది? అకాల వర్షాలు, విపరీతమైన ఎండలు, విపరీతమైన చలి, వాతావరణంలో అనూహ్యమైన మార్పు, అనుకున్నట్టుగా పంటలు చేతికి రావటం లేదు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనిషే. మన పూర్వజులు దేన్నైతే ఆచరించారో దాన్ని వదిలేసి మనం పక్కతో పట్టడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. వీటిని గమనించి రాబోయే కాలంలో ఈ సమస్యలు లేకుండా ఉండేందుకు మనం కూడా గోవును రక్షిస్తూ గోపాలకులుగా, గోవు ద్వారా భూమిని సస్యశ్యామలం చేస్తూ, గో ఆధారిత వ్యవసాయము, గో ఆధారిత ఉత్పత్తుల తలక వినిమయం, వీటిని మన పెద్దలు చేశారు. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకొని గో ఆధారిత పరిశ్రమలు కూడా, గోవు ద్వారా వచ్చిన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో, గోమయము, గోమూత్రము భూమిలో కలపడం ద్వారా వచ్చిన ఉత్పత్తులు ఏవైతే వాటి తలక పరిశ్రమల్ని ప్రోత్సహించి పెద్దలు మన సంపదను సృష్టించారు. ఒకప్పుడు భారతదేశం మీద ఇన్ని దండయాత్రలు ఎందుకు జరిగాయి అంటే, భారతదేశం సస్యశ్యామలంగా ఉంది, భారతదేశం సిరి సంపదలతో తొలతూగుతూ ఉంది. ప్రపంచ ఉత్పత్తిలో సుమారుగా 45 నుంచి 55% భారతదేశాందే. అందుకనే దండయాత్రలు భారతదేశం మీద జరిగాయి. తిండి లేని వాళ్ళు, కట్టుకోవడానికి బట్ట లేని వాళ్ళు, కట్టుకోవడం చేతకాని వాళ్ళు, మాంసాన్ని పీక్కు తిన్నవాళ్ళు మనకు తెలుసు ఎవరెవరు. ఎడారిలో తిండి లేక అల్లల్లాడిపోయిన వాళ్ళు ఈ దేశం మీద దండయాత్ర చేసి చాలా దారుణంగా ఈ దేశాన్ని దోచుకున్నారు. హిందూ సమాజాన్ని, సాంప్రదాయాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటికీ మన రక్తంలో ఈ సాంప్రదాయం ఇమిడి ఉంది కాబట్టి, మన పూర్వజులు మన రక్తంలో ఎక్కించారు కాబట్టి ఇప్పటికీ దీన్ని బతికించుకుంటున్నాం.
దీన్ని మరింత కాలం, ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు అనే ఒకే ఒక్క సంస్కృతి భారతీయ సంస్కృతి. ఈ సంస్కృతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. మీ మీ గోత్రాల తలక పేర్లు కూడా చెప్పండి, ఆ గోత్రం తలక ఋషుల తలక చరిత్రలు కూడా అధ్యయనం చేయండి. ఆ వివరాలన్నీ కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఆద్యంతం చూడండి, స్కిప్ చేయకుండా. దాంతోపాటు ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే గోరక్షణలో భాగంగా ప్రతి లైక్ నాకు వినియోగపడుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఈ విషయాన్ని 10 మందికి చేరవేయండి. మీరు కూడా మీ గోత్రం తలక గొప్పతనాన్ని, మీ తలక ఋషి పరంపరని, మీ ఋషి తలక గొప్పతనాన్ని, నేను ఏ విధంగా అయితే నా గోత్రం నా ఋషి తలక అదే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ గోత్రాన్ని నాకు తెలియజేస్తే ఆ గోత్రంలో ఉన్న గొప్పతనము, ఆ గోత్రం తలక ఋషి పేరు, ఆయన తలక చరిత్రను కూడా తెలుసుకుని అధ్యయనం చేసి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. దాంతోపాటు ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమస్కారం. వందే గోమాతరం.